ఓం భావగమ్యాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం-14 భగవద్గీత భాష్యం గురించి. భగవద్గీత భాష్యం. మహాభారతాన్ని శ్రీ శంకర భగవత్పాదులు స్మృతినిగా పేర్కొంటుంటారు. దానిలోని భీష్మ పర్వాంతర్గతమైన భగవద్గీతకు కూడా వీరు భాష్యం రచించి దానిలో ప్రధాన ప్రతిపాద్యం అద్వితీయాత్మ తత్వమే అని స్థాపించారు. శ్రీ శంకర భగవత్పాదులకు పూర్వం కూడా భగవద్గీతకు వ్యాఖ్యానాలు అంటే బ్రాకెట్ వృత్తులు ఉన్నట్లు వీరి భాష్యం వలనే తెలుస్తుంది. ఇవి లభ్యం కావు. కొందరు వృత్తికారులు జ్ఞాన కర్మ సముచ్చయం, భేదాభేదవాదం మొదలైనవి ప్రతిపాదించినట్లు భాష్యంలో వీరు చేసిన తత్తన్మత ఖండన వల్ల తెలుస్తున్నది. శ్రీ శంకర భగవత్పాదులు భాష్యం రచించినది మొదలు భగవద్గీతకు అత్యధికమైన ప్రసిద్ధి లభించి ఇతర సంప్రదాయస్తులు కూడా దానికి స్వస్వ మతానుసారంగా వ్యాఖ్యలు వ్రాయటం ప్రారంభించారు. అట్లా అంట. మళ్ళీ ఉపనిషత్ భాష్యాలు కూడా రాశారంట. ఉపనిషత్ భాష్యాలు వేదాల చివర ఉపనిషత్తులు బ్రాకెట్లో వేదాంతాలు ఉన్నాయి. ఒక్కొక్క వేదానికి చివర ఒక్కొక్క ఉపనిషత్తు మాత్రమే కాక బహుసంఖ్యలో కూడా ఉన్నాయి. ఇలాంటి ఉపనిషత్తులు మొత్తం 108 ఉన్నట్లుగా చెబుతూ ముక్తకోపనిషత్తు వాటి పేర్లు కూడా పేర్కొన్నది. ఈ 108 ఉపనిషత్తులతో పాటు ఇంకా 80 ఉపనిషత్తులు చేర్చి మొత్తం 188 ఉపనిషత్తులు చాలా కాలం క్రితమే ప్రకటింపబడి ఉన్నాయి. అయితే ఇవన్నీ ప్రాచీనములు కాని ఉపనిషద్నామ యోగ్యాలు కానీ కావు. వీటిల్లో అల్లోపనిషత్తు అంటే ముస్లింల అల్లాను గూర్చి చెప్పే ఉపనిషత్తు వంటివి ఉండటాన్ని బట్టి కొన్నింటి ప్రాచీనత్వ ప్రామాణికత్వాలు సంశయాస్పదములైనవే. వేదాంతాలు నివృత్తి రూప ధర్మాన్ని బోధిస్తాయి అని వెనుక చూచి ఉన్నాం. వేదాంతాలు నివృత్తి రూప ధర్మాన్ని బోధిస్తాయని వెనక చూచి ఉన్నాం. అంటే ప్రవృత్తి మార్గం కాకుండా బ్రహ్మతత్వం గురించి చెప్తుందని. ఈ దృష్టితో చూస్తే ఇప్పుడు మనకు ఉపనిషత్తులనే పేరుతో లభ్యమైన వాటిలో కొన్ని మాత్రమే ప్రధానమైనవి. మిగిలినవి కేవలం ఆయా దేవతల ఉపాసనా విధానాదులను బోధించేవి. అందుచేత ఇవి శైవ, శాక్త, వైష్ణవ, గాణపత్యాది సంప్రదాయాలకు సంబంధించినవి. ఉపనిషత్తులలో ఏవి ప్రధానమైనవి, ఏవి అప్రధానములు అనే విషయాన్ని ప్రాచీనాచార్యులు వ్యాఖ్యానాలను బట్టి తెలుసుకొనవలసి ఉంటుంది. శ్రీ శంకర భగవత్పాదులు ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండ, మాండూక్య, తైత్తిరీయ, ఐతరేయ, చాందోగ్య, బృహదారణ్యకోపనిషత్తులకు ఈ పదింటికి భాష్యం రచించారు.
నృసింహతాపుణ్యోపనిషత్తు కూడా వ్రాసినట్లు అంగీకరించి వాణి విలాస ప్రెస్ వారు శ్రీ శంకర గ్రంథావళిలో చేర్చారు. ఇవి కాక 5-6 ఉపనిషత్తుల నుండి కొన్ని వాక్యాలు అక్కడక్కడ బ్రహ్మసూత్ర గీతోపనిష భాష్యాలలో ప్రమాణంగా ఉదాహరించారు. భగవద్ రామానుజాచార్యులు ఉపనిషత్తులకు వ్యాఖ్యలు వ్రాయకపోయినా పై ఉపనిషత్తుల నుండి మాత్రమే వాక్యాలను ప్రమాణంగా ఉదాహరించారు. దీన్ని బట్టి ఉపనిషత్తులలో 15, 18 ఉపనిషత్తులు మాత్రమే ప్రాచీనములని, జ్ఞాన మార్గం విషయంలో ప్రామాణికములని విమర్శకుల అభిప్రాయం. ఉపనిషత్తు అనగానే దానికి ఒక గౌరవం ఉండట చేత ఆయా కాలాలలో కొందరు ఉపాసనా ప్రధానాలైన రచనలు చేసి వాటికి ఉపనిషత్తులు అని పేరు పెట్టి ఉంటారు. అల్లోపనిషత్తు అంటే ఉపనిషత్తులు ఆవిర్భవించడం ఇందుకు ప్రమాణం. ఉపనిషత్ శబ్దం ఉపని అనే రెండు ఉపసర్గలు చేర్చిన సద్ అనే ధాతువు నుండి నిష్పన్నమైనది. సేయం బ్రహ్మ విద్య ఉపనిషచ్చబ్ద వాచ్య తత్పరాణం సహేతోః సంసారస్య అర్థనావ సాధనాత్ ఉపని పూర్వస్య సదేత్తర్థత్వాత్ తాదర్థో గంధోపి ఉపనిషదుచ్యతే. అంటే బ్రాకెట్లో బృహదారణ్యకోపనిషత్ భాష్యం అంటే ఇది. శ్రీ శంకర భగవత్పాదులు చూపిన ఈ ఉత్పత్తి ప్రకారం సమూలమైన ఒకటి మొదటి పాయింట్ సమూలమైన సంసారాన్ని నశింపజేయడం చేత, 2 పరబ్రహ్మను పొందించడం చేత బ్రహ్మ విద్యకు ఉపనిషత్ అని పేరు. ఇదే ఈ పదానికి ముఖ్యార్థం. ఆ బ్రహ్మ విద్యను బోధించే గ్రంథం కూడా లక్షణ చేత ఉపనిషత్ అని చెప్పబడుతుంది. బ్రహ్మ విద్యను బోధించే గ్రంథం కూడా లక్షణం చేత ఉపనిషత్ అని చెప్పబడుతుంది. ఇలాంటి ఉత్పత్తియే కఠోపనిషత్ భాష్య ప్రారంభంలో కూడా చూపబడింది. ఒక గురువుని ఆశ్రయించి ఆయన దగ్గర కూర్చుండి సంపాదించవలసిన తవడం చేత కూడా బ్రహ్మ విద్యకు ఉపనిషత్ అని పేరు. ఉపనిషత్ అనే పదానికి రహస్యం అనే అర్థం కూడా ఉంది. శిక్షావల్లి ఇత్యాది వాక్యాలలో ఈ అర్థమే చెప్పబడింది. ఆత్మతత్వం కూడా అతి రహస్యమైనది గాన దానిని ప్రతిపాదించే గ్రంథానికి కూడా ఉపనిషత్ అనే పేరు లభించింది. వెనక చెప్పిన విధంగా వేదాల అంతంలో ఉండటం వల్లనే కాకుండా వేదాల అంతాన్ని అనగా సారాన్ని బోధించడం చేత కూడా ఉపనిషత్తులకు వేదాంతాలనే పేరు వచ్చింది. అందుచేతనే వీటికి శృతి శిరస్సు, వేద శీర్షము మొదలైన పేర్లు కూడా ప్రసిద్ధంగా ఉన్నాయి. శ్రీ శంకర భగవత్పాదులు ప్రధానములైన 10-11 ఉపనిషత్తులు కూడా స్వయంగా భాష్యాలు వ్రాసి తాము స్థిరీకరించిన వేదాంతానికి ఉపనిషత్తులు మాత్రమే మూలం అనే విషయాన్ని స్పష్టీకరించారు. చాందోగ్యోపనిషత్తు మొదలైన కొన్ని ఉపనిషత్తులకు ప్రాచీన వృత్తులు ఉన్నట్లు కనబడినా భగవత్పాదులు తర్వాత వచ్చిన ఆచార్యులెవరూ స్వయంగా వీటికి భాష్యాలు రచించలేదు.
ఇంకా వేదాంతం గురించి. వేదాంతం ఉపనిషత్తులను తద్ధర్మ జ్ఞానోపయోగి బ్రహ్మసూత్రాన్ని, ఉపనిషద్దనుసారి భగవద్గీతను ఆధారంగా చేసుకుని శ్రీ శంకర భగవత్పాదులు అద్వైత సిద్ధాంతాన్ని ఒక నిశ్చిత రూపంలో స్థాపించారు. అందుచేతనే తన సిద్ధాంతం ఔపనిషదమని, వైదికమని, ఆ కాలం నాటికి ప్రచారంలో ఉన్న సాంఖ్య వైశేషికాది ద్వైత మతాల కంటే ఇది అవైదికం కాదని అనేక స్థలాలలో ఘోషిస్తూ వేదాంతార్థ నిర్ణయంలో అవైదికలైన కపిలాది స్మృతులకు ఆగమాలకు స్థానం లేదని సూచించారు. కపిలాది స్మృతులకు ఆగమాలకు స్థానం లేదని సూచించారు. ద్విధాయితం ద్వైతం అంటే రెండు విధాలను పొందినది. ద్వైతస్య భావః ద్వైతం అంటే రెండు విధాలుగా ఉన్నదాని ధర్మం. నవిద్యతే ద్వైతం ఎత్ర తత్ అద్వైతం. ఎక్కడైతే ద్విధాభావం లేదో అది అద్వైతం. ద్విధేతం ద్వైతమిత్యాహుః తద్భావో ద్వైతముచ్యతే. జగత్, జీవ, పరమేశ్వర స్వరూప స్వభావ లేవి, వీటి పరస్పర సంబంధం ఎలాంటిది అనే విషయాన్ని తెలుసుకోవడం కోసమే ఆస్తిక దర్శనాలన్నీ ప్రయత్నిస్తాయి. ఒకటి మళ్ళీ చదువుతున్నా. జగత్తు, జీవుడు, పరమేశ్వరుడు స్వరూప స్వభావాలేవి, వీటి పరస్పర సంబంధం ఎలాంటిది అనే విషయాన్ని, అంటే జీవుడు, పరమేశ్వరుడు, జగత్తు ఈ మూడింటి గురించి పరస్పరం వీటి సంబంధం ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవడం కోసమే ఆస్తిక దర్శనాలన్నీ ప్రయత్నిస్తాయి. ప్రత్యక్షం, అనుమానం, శబ్దం అనేవి యథార్థ జ్ఞానాన్ని కలిగించే మూడు ప్రమాణాలు. ప్రత్యక్షంగా కనిపించేది అనుమానం, శబ్దం, ఈ మూడిట్ల ద్వారానే మనకి యథార్థ జ్ఞానం కలిగించే మూడు ప్రమాణాలు. వ్యవహారే భాటనయ అన్నట్లు వేదాంతులు భాట మీమాంసకుల చేత అంగీకరించబడిన ఉపమాన, అర్థాపత్తి, అనుపలబ్ధులను కూడా ప్రమాణాలుగా అంగీకరిస్తారు. చెప్పుకున్నాం కదా, అర్థాపత్తి అంటే అనుపలబ్ధి అంటే మొన్న. బాహ్య పదార్థాల జ్ఞానం కలిగించడంలో ప్రత్యక్షమే ప్రబలమైన ప్రమాణం. అతి సూక్ష్మమైన వస్తువులను గ్రహించడానికి గాని, సుదూరంలో ఉన్న సూర్యచంద్ర నక్షత్రాదుల పరిమాణ స్వరూపాదులను గ్రహించడానికి గాని ఈ ప్రత్యక్ష ప్రమాణం కూడా చాలదు. ప్రత్యక్షాన్ని అనుసరించి ప్రవర్తించేది ప్రత్యక్షం చూస్తే అనుమానం, ఇక శబ్దానికి ఉన్న పరిధి అతి విస్తృతమైనది. ప్రత్యక్షం కనిపించేది అనుసరించి ప్రవర్తించేది అనుమానం, ఇక శబ్దానికి ఉన్న పరిధి అతి విస్తృతమైనది. ఒకని తల్లిదండ్రులు ఎవరో వానికి తెలియాలంటే శబ్దం తప్ప మరొక ప్రమాణం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు అని చెప్తేనే, శబ్దం ద్వారా తెలిస్తేనే మనకు తెలుస్తుంది. ఇంకా అలౌకిక విషయాలకు వస్తే స్వర్గ నరకాలు, పుణ్యపాపాలు, ఆత్మానాత్మలు ఇలాంటి విషయాలు మనకు తెలియాలంటే శృతి ఒక్కటే ఆధారం. ఇది అపౌరుషేయం, అనగా ఇందులో ప్రతిపాదించిన విషయాలు మానవులు ఆలోచించి చెప్పినవి కాదు అని తైత్తిరీయ సంహితలో చెప్పినట్లు వేదాలు మహా తపఃశాలులైన ఋషుల మనస్సులలో వాటంతటవే స్ఫురించాయి. ఈ వేదాలను విన్న ఋషులు వాటిని తాము విన్నవి విన్నట్లుగా తరువాతి వారికి అందజేశారు. వీటిలో ఉన్న సత్యాలు మాట వరుసకు చెప్పిన సత్యాలు కావు. ప్రయత్నిస్తే వీటి యథార్థత్వాన్ని రుజువు చేసి నిరూపించుకోవచ్చును. అయితే వాటిని రుజువు చేసుకోవాలంటే ఆ శృతులలో చెప్పిన పద్ధతులనే అనుసరించాలి. నియమబద్ధమైన జీవిత విధానాన్ని జరుపుకుంటూ అంతఃకరణను పరిశుద్ధం చేసుకుని సాధన చతుష్టయ సంపత్తితో ప్రయత్నిస్తే ఆ సత్యాలు స్వానుభవ గోచరాలవుతాయి. అంటే మళ్ళీ చెప్తా, వీటిని అనుసరించాలి అని చెప్పారు. నియమబద్ధమైన జీవిత విధానాన్ని జరుపుకుంటూ అంతఃకరణను పరిశుద్ధం చేసుకుని మనం సాధన చతుష్టయ సంపత్తితో ప్రయత్నిస్తే ఆ సత్యాలు స్వానుభవ గోచరాలవుతాయి. లౌకిక విజ్ఞానానికి సంబంధించిన సత్యత్వాలను పరీక్షించాలంటే కూడా ఆయా శాస్త్రాల్లో చెప్పిన సాధనాలు సేకరించుకుని ఆ విధానాలను అనుసరించవలసి ఉంటుంది కదా. అందుచేత అద్వైతికి సంబంధించినంతవరకు వేదోక్త సత్యానికి దూరంగా ఉన్న ప్రత్యక్షాను అనుమానాది ఇతర ప్రమాణాల చేత కలిగే జ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకుని తదనుగుణంగా మాత్రమే వేదవాక్యాలను సమన్వయించుకునే ప్రసక్తి లేదు. అప్పుడు శృతి ప్రామాణ్యాంగీకారమే అనావశ్యకం అవుతుంది. వేద ప్రతిపాదికమైన విషయానికి ప్రత్యక్షాదులతో విరోధం ఏర్పడితే అద్వైతి వేద సూచితమైన పద్ధతులను అనుసరించి ఆ విరోధాన్ని తొలగిస్తాడు. మళ్ళీ చదువుతున్నా, వేద ప్రతిపాదితులైన విషయానికి ప్రత్యక్షాదులతో విరోధం ఏర్పడితే అద్వైతి ఏం చేస్తాడంటే వేద సూచితమైన పద్ధతుల్ని అనుసరించి వేదాల్లో ఉన్న వాటి పద్ధతులను అనుసరించి ఆ విరోధాన్ని తొలగిస్తాడు. అంటే అలా చూసుకోవాలి, వేదాలను బట్టి వీటిని బట్టి అద్వైత సిద్ధాంతి సాధన చతుష్టయ సంపత్తి అన్ని చేసుకుంటూ సాధన చతుష్టయ సంపత్తి వల్ల ఈ సత్యాలన్నీ మనకి అనుభవంలోకి వస్తాయని చెప్పారు. ఇది ఇంతవరకే విందాం. మరలా మరలా వింటేనే కానీ ఇది శ్రద్ధగా వినాలి. ఎంతో ఇష్టంగా శ్రద్ధగా వింటే అర్థమవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భాగం 14 సంపూర్ణం.